కాకాని నీ పని అయిపోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డికి మరోసారి పోలీసులు నోటీసులు. వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో అక్రమ మైనింగ్ విషయంలో ఇవాళ విచారణకు రావాల రావాలని నిన్న నోటీసులు ఇవ్వగా ఆయన హాజరు కాలేదు. దీంతో రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాలని హైదరాబాదులోని ఆయన ఇంట్లో నోటీసులు ఇచ్చారు. రేపు కూడా కాకాని విచారణకు రాకపోతే చట్టపరంగా చర్యలు ఉంటాయని పోలీసులు చెబుతున్నారు. చట్టానికి అందరూ ఒక్కటే, గుర్తుపెట్టుకో. ఈ జనాలు వేసిన ఓట్లతోనే అందరూ గెలిచిర్రు, మంత్రులు అయ్యారు, ప్రధాన మంత్రులు అయ్యారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో కాకాని గారు ఏదైతే మైనింగ్ దాంట్లో ఏదైతే అక్రమంగా అది చేసిండో, మైనింగ్కు సంబంధించింది ఏదైతే చేసిండో విచారణకు రమ్మంటున్నారో ఆ విచారణకు రావట్లేదు. ఈయన దొంగనే అసలు వాస్తవానికి చెప్పాలంటే. విచారణకు పోయి ఆయన క్యాండిడేట్ క్లారిటీ ఉంటే విచారణకు పోవచ్చు, విచారణకు పోతలేడు, పోవాలి కదా. చట్టానికి అందరూ ఒకటే కదా, అందరూ ఒకటే, చట్టానికి అందరూ ఒకటే, పోవాలి. వాళ్ళు వేసిన సమాధానాలకు నువ్వు నిజాలు అబద్ధాలు ఏందో అనేది తేల్చి చెప్పాల్సింది ఉంది. నువ్వు చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా ఇక నువ్వు జైలు గోడల మధ్యలోకే నువ్వు వెళ్ళిపోతావు, బాగా గుర్తుపెట్టుకో.